ఓం నాగదేవదేవాయ నమః. ఓం నాగలోకాయ నమః. ఓం నాగభరణాయ నమః. ఓం నమ శివాయ. మరుగుమందు అండి. ఈ మరుగుమందు తయారు చేసే చెట్ల ఆకులలో ఇది ముఖ్యమైన చెట్టు యొక్క ఆకు. చూడండి, ఇగో ఇదే. ఇది మరల మాతంగి చెట్టు యొక్క ఆకులు అంటారు. ఈ మరల మాతంగి చెక్క ఆకులు మరియు కాయలు చాలా ప్రత్యేకంగా ఈ మరుగుమందులో ఉపయోగించే దాంట్లో ముఖ్యమైన పనిని, పాత్రను పోషిస్తాయి అన్నమాట. ఈ చూడండి, ఈ ఆకులే. ఈ ఆకులతోటి తయారు చేసిన మరుగుమందు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. వశీకరణము కంటే కూడా చాలా పవర్ఫుల్గా పనిచేసే ఈ ఆకు యొక్క ప్రత్యేకత అందరికీ తెలిసిందే. ఈ ఆకుతో తయారు చేసిన మరుగుమందు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీని, ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. గురుగారి ఫోన్ నెంబర్ ఇచ్చాము, ఫోన్ చేయండి.